Hi guys, welcome to Ahamu Lifestyle. చాలా రోజులు అయిపోయింది కదా మాట్లాడేసి. ఇది చాలా మంచి వీడియో, హెల్త్కైనా ఒక వీడియో నేను స్టార్ట్ చేశాను. అండ్ నాకు రిజల్ట్ కూడా నాకు వచ్చింది. యాక్చువల్గా నేను టూ త్రీ ఇయర్స్ ముందే నేను ఒక హెల్త్ స్టార్ట్ చేశాను అన్నమాట. హెల్త్ డ్రింక్, జస్ట్ మెంతుల నీళ్ళండి, పెద్దగా హైప్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆ నీళ్ళని తాగి నాకు చాలా ఇర్రెగ్యులర్ పీరియడ్స్, పీసీఓడి అనమాట. కానీ పీసీఓడి క్యూర్ అయిందో లేదో కానీ తెలీదు. నా పీరియడ్స్ ఫోర్ ఇయర్స్ నుంచి నేను జస్ట్ థర్టీ డేస్ ఒక మన మన దగ్గర పాత క్యాలెండర్ ఉంటుంది కదా, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇది and twenty four twenty three అలాంటిది ఉంటే ఆ పెద్ద పెద్ద క్యాలెండర్లో మనం టిక్ చేస్తూ ఉండాలన్నమాట. అలా నేను ఫస్ట్ డే మెంతులు నీళ్ళు వాటర్ నైట్ పెట్టేసి మెంతుల వాటర్ ఆ మార్నింగ్ వాటర్ మాత్రం తాగేస్తాను. మెంతులు ఎక్స్ట్రాగా ఉంటే హెయిర్కి పేస్ట్ లాగా చేసి నేను వేసుకుంటాను. అది థర్టీ డేస్ నేను తాగి తాగిన తర్వాత జస్ట్ నాకు టూ మంత్స్ తర్వాత నాకు రెగ్యులర్గా thirty days twenty eight days నాకు పీరియడ్స్ కంటిన్యూగా వస్తూ ఉందన్నమాట. అసలు నేను ఈ హోమ్ రెమెడీస్ అంతా నాకు చాలా బద్ధకం. మనలాంటి వాళ్ళకి చాలా ఎవరైనా ఏదైనా మనకు చేసి ఇస్తే బాగుంటుంది, కానీ టేస్ట్గా ఉంటే బాగుంటుంది అలా మనం అనుకుంటాము. మీరు ఇది చూడండి, మీకు చాలా నచ్చుతుంది, సూపర్గా ఉంటుంది.
హాయ్ గాయ్స్, మార్నింగ్ లేవగానే నా రొటీన్ చూపిస్తాను. యాక్చువల్గా నేను ఇది స్టార్ట్ చేసి ఒక ఒక టూ వీక్స్ అయి ఉంటుంది. బెస్ట్ డే. ఇది వచ్చేసి పుదీనా వాటర్, వేడి నీళ్ళు బాగా వేగపెట్టి పెట్టాను అన్నమాట. ఇది వచ్చేసి మెంతులు, మెంతులు నైట్ ఫుల్గా పెట్టేశాను. అండ్ ఇది చియా సీడ్స్. చియా సీడ్స్లో నేను ఇప్పుడు లెమన్ వేస్తాను అన్నమాట. ఇది వచ్చేసి మనకి చాలా చాలా బెస్ట్ అండ్ బెనిఫిట్ కూడా, ఆ స్కిన్కి కూడా మనకి చాలా మంచిది. ఇప్పుడు కూడా నేను నా కెమెరాలో నేను ఏ ఫిల్టర్ ఏం చేయలేదు, జస్ట్ నా స్కిన్ మాత్రమే అండి. ఎంత ఇంతకీ నా కెమెరా లో, చాలా లో అయినా కూడా ఒక ఓకే కొంచెమైనా ఒక క్లియర్ క్లారిటీ ఉంది. అందుకని చెప్పి ఈ వాటర్ చాలా బెస్ట్, మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ మెంతులు తాగుద్దాం. Next chia seeds. Okay, chia సీడ్స్లో మనం లెమన్ వేసాం కదా, అది కొంచెం ఒకలాగా ఉంది. ఓకే, బాగానే ఉంది. లాస్ట్లో పుదీనా వాటర్, పుదీనా వేడి వేడిగా ఉంది, అందుకని చెప్పి చల్లంతా తాగుతాం.
ఈ వీడియో వచ్చేసి ఓకే, ఇది స్టార్ట్ చేసిన టైంలో ఇప్పుడు నేను చూపిస్తాను. ఈ వీడియో వచ్చి ఒక వన్ వీక్ నేను ఆ స్టార్ట్ చేసి ఆ డ్రింక్స్ అంతా తాగిన తర్వాత నా స్కిన్ ఎంత గ్లోగా ఉందో మీరు చూడండి. అసలు నా వల్లే నమ్మడానికి కాలేదు. నేను చియా సీడ్స్ నేను ఎందుకు తాగుతున్నానంటే కాల్షియం అంటున్నారు, నాకు పాలు నచ్చదు, అందుకని చెప్పి నేను ఇది సైడ్లో తీసుకుంటాను.
హాయ్ గాయ్స్, ఈ అమ్మాయికి పెళ్ళి ఎప్పుడు? సండే పెళ్ళి. ఎందుకంటే తెలుగు అర్థం కాదు. సరే, తమిళే పేసేదాన్ని యూట్యూబ్లో హాయ్ గాయ్స్, எல்லாரும் ஆயிஷாவோட அக்கௌண்ட்டை வந்து சப்ஸ்கிரைப் பண்ணுங்க, ஃபாலோ பண்ணுங்க, லைக்ஸ் போடுங்க, ஹெல்ப் பண்ணுங்க அவளுக்கு.
అందరూ విష్ చేయండి, బ్లెస్ చేయండి.
Okay, thank you.
Sure sure okay, thank you, bye.
And నా పెళ్ళి, నా ఫ్రెండ్ వాళ్ళ పెళ్ళి స్టార్ట్ అయిపోయింది. అందుకని చెప్పి ఈ వీడియో ఇక్కడ నుంచి మ్యారేజ్ సిరీస్గానే వచ్చేస్తుంది అనమాట. తన మ్యారేజ్ కూడా నా ఫేస్ చాలా గ్లోగా ఉండింది. తను చెప్తూ ఉంటుంది ఏం చేస్తున్నావు అని చెప్పేసి. ఆ తర్వాత తనకి నేను చెప్పానన్నమాట. తను ట్రై చేసి త్రీ ఫోర్ డేస్లోనే ఆ హల్దీ టైంలో తనకి ఎంత గ్లో వచ్చిందో చూసారా. ఎస్ అండి, ఓకే బాయ్. మీరు తప్పకుండా ఇది ట్రై చేయండి.